ఆధ్వర్యంలో అంబేద్కర్ 134వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఈరోజు జై భీమ్ ఆధ్వర్యంలో జరిగాయి. దీనికి అంబేద్కర్ సోల్జర్స్ మార్చ్ అనే ఒక పేరును మేము పెట్టుకోవడం జరిగింది. ఈ మార్చ్ అంటే ఆర్ట్స్ కాలేజ్ నుంచి మన అంబేద్కర్ స్టాచ్యూ వరకు అన్ని కులాలకు, మతాలకు, పార్టీలకు, వర్గాలకు, మతాలు ఎలాంటి సంబంధం లేకుండా అందరూ ఈరోజు జై భీమ్ యూత్ కు మద్దతు తెలిపి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ ని ఘన విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి జై భీమ్ యూత్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే మేము ఆహ్వానించిన వెంటనే మాకు వెన్నుదనిగా నిలిచి మాకు సహాయ సహకారాలు అందించి మరియు మేము పిలిచిన వెంటనే అతిథులుగా వచ్చి మా వెంట ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఇక్కడి వరకు మా వెంటనే నడిచి వచ్చిన పెద్దలకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే సహకరించిన మీడియా వారికి, పోలీసు వారికి, ఇతర దారిలో వస్తూ మాకు నీళ్లు కానీ మజ్జిగ కానీ ఇలా పంపిణీ చేసిన ప్రతి ఒక్కరికి ఈరోజు మేము జై భీమ్ యూత్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు జై భీమ్ ఆధ్వర్యంలో ఇది రెండవ వార్షికోత్సవం. భవిష్యత్తులో అంబేద్కర్ జయంతి అనేది ఆదోనిలో ఇలా సెకండ్ టైం జరిగింది. ముందు ముందు ఒక ఐకానిక్ ఈవెంట్ గా కూడా మేము మారుస్తాం అంబేద్కర్ జయంతిని అని ఈరోజు మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇప్పటికే కాదు, ఇక నుండి మేము కంటిన్యూ చేస్తాం. అంబేద్కర్ జయంతిని ఆదోనిలో అందరూ ఒక పండుగ చేసుకోవాలని మేము ఈ రోజు పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఎవరి ఇంట్లో అయితే ఈ రోజు అంబేద్కర్ చిత్రపటాలు ఉన్నాయో ఖచ్చితంగా పూలమాల వేసి ఆయనకి మనం నివాళులు అర్పించి ఆయన మన కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి ఈ రోజు మనకు సర్వ హక్కులను కల్పించినాడు. ఆయనని ప్రతి ఒక్కరూ మనం గుర్తించుకోవడం మన బాధ్యత. ఖచ్చితంగా అందరూ కూడా ఆ పని చేయండి అని మేము ఈ రోజు పిలిపిస్తున్నాం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ 134వ జయంతి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ జై భీమ్ యూత్ సంస్థ ఈ రోజు తయారు చేయడానికి ముఖ్య కారణం ఏమనగా, పోయిన 2019లో బైక్ ర్యాలీ చేశాము. 2020లో కరోనా కారణంగా మేమేం చేయలేకపోయాము. 2021 నుండి మా సంస్థ అనేది ఏర్పరచాలని అందరి దృష్టికి తీసుకెళ్లి ప్రతి వాడ వాడ తిరుగుతూ, ప్రతి పల్లెలకు కూడా కొన్ని పల్లెలకు తిరుగుతూ ఆ పల్లెల ద్వారా ప్రతి ఒక్క దళితులు, దళితులు అంటే కేవలం ఎస్సీ అంటే మాదిగా మాల కాకోకుండా 49 ఉపకులాలను కలుపుకొని ఈ రోజు ఈ జై భీమ్ యూత్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జై భీమ్ సంస్థను ఎందుకు ఏర్పాటు చేశారంటే దళితుల్ని అనగరాని వాళ్ళుగా చూస్తూ కులాలకు మతాలకు కులాలను మతాలను అడ్డం పెడుతూ మమ్మల్ని ప్రతి ఒక్కరూ మా మీద అడుగు వేస్తూ ముందరికెళ్ళి వాళ్ళ పైన ఎదుగుతున్నారు. అలా కాదు, జై భీమ్ యూత్ అంటే ఇది. జై భీమ్ యూత్ ద్వారా ప్రతి ఒక్కరూ ముందుకొస్తూ ఈ 49 ఉప కులాల్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము ఈ రోజు జై భీమ్ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరము కేవలం వాళ్ళకి చూపించాము జై భీమ్ యూత్ ఇంత అని, కానీ ఈ రోజు చూపించాము జై భీమ్ యూత్ ఇంత కాదు, ఎంతో ఉంది, ఇంకా ముందు ముందు ఎంతో చేస్తాము, చేసి చూపిస్తామని కాసి కూడా అందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్. నా పేరు మారేనా, జై భీమ్ యూత్ వైస్ ప్రెసిడెంట్.
అందరికీ మా జై భీమ్ యూత్ తరఫున ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు మనం ఇక్కడ కలవడానికి గల కారణం ఏమిటంటే, అందరూ గుర్తుండిపోయేలా చేసినటువంటి ఆదోనిలో మా జై భీమ్ ఆధ్వర్యంలో చేసినటువంటి అంబేద్కర్ గారి జయంతి 134వ జయంతి భాగంలో రెండవ వార్షికోత్సవం ఆదోనిలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఎవరు చేయనటువంటి ఒక సంకల్పంతో ముందుకి మా యొక్క అంబేద్కర్ జయంతిని చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక ఆశతో ముందుకెళ్తున్నాడు. ప్రతి ఒక్క మనిషి ఆశ కోసం కాదు మనం చేయాల్సింది, ఆశయాల కోసం పనిచేయాలని నేను చెప్తున్నాను. ఇది నేను చెప్పిన మాట కాదు, మహానుభావులు అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలు. ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరు ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న, ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి ఒక్కరు కానీ ఎవరైనా కానీ మనకు తోచినంత కానీ ఎవరికైనా కానీ ఇప్పుడు ముఖ్యంగా ఎక్కడ ఏ గొడవలు జరిగినా, ఏ విధ్వంసాలు జరిగినా, ఎటువంటివి జరిగినా కూడా దళితుల మీద, బలహీన వర్గాల మీద మోపడం జరుగుతుంది. సో అలాంటి వాటికి మేము ఏమొస్తున్నామంటే, మీరు ఏ తప్పు చేసినా కూడా ముందుగా అటువైపు దృష్టి కాదు, ప్రతి ఒక్కరిలో లోపాలు ఉన్నాయి. ఒక మనిషి ఎప్పుడైనా కానీ ఆయన దారి తప్పిన వానికైనా క్షమించవచ్చు, కానీ తప్పుడు దారిలో పోయేవాడిని క్షమించరాదని మా జై భీమ్ ద్వారా అందరికి చెప్పడం జరుగుతుంది. మాకు ఇంకొకటి, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు, మరి ఇక్కడ వచ్చినటువంటి మేము అందరినీ పిలవగానే వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని అధ్యక్షుడు, జై భీమ్ యూత్ అధ్యక్షుడు.
జయంతి సందర్భంగా అందరికీ జై భీములు. ముఖ్యంగా కనీవిని ఎరగని రీతిలో ఈ రెండవ సంవత్సరము జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ యొక్క ర్యాలీ దిగ్విజయమైంది. దాదాపు 5 గంటల సేపు దాదాపు తమిళనాడు నుంచి ఇంతవరకు ట్రైన్ ఉంది. టైం చాలా ఎక్కువ కాబట్టి చాలా మంది ఎండలో తీవ్రతను తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా మీకు జై భీమ్ ఆధ్వర్యంలో ఈ రోజు కార్యక్రమం చేయడము ఆనందం చాలా దిగ్విజయంగా దీన్ని కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి ముందు ముందు కూడా అంబేద్కర్ ఆశయాల కోసమే, అంబేద్కర్ స్ఫూర్తి కోసమే ప్రతి ఒక్కరూ జై భీమ్ యూత్ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.